సముద్రంలో డైలీ వెళ్ళే బోటు సడన్లీ కన్నం అయితే పడిపోయింది. ఎక్కడైతే కన్నం పడిపోయిందో ఆ ఏరియాలో ఖాళీగా రిమూవ్ అయితే చేసుకోవాలి. చూడండి ఏ విధంగా రిమూవ్ చేసుకో రిమూవ్ చేసుకున్న తర్వాత గమ్ము అయితే తీసుకోవాలి. ఈ గమ్ములో చాలా కెమికల్స్ అయితే కలుస్తుంటాయి. కలుపుకున్న తర్వాత దానికోసం అయితే ముందుగా అయితే పైవర్ అయితే తీసుకోవాలి. చూడండి మా మామ అయితే పెట్టుకున్నాడా, అది పైవర్ అంటారు. అది వన్స్ పెట్టుకున్న తర్వాత మనం అయితే నుసేస్తుంది గైస్. అలా పెట్టుకున్న తర్వాత పైన అయితే గమ్ము అయితే ఏ విధంగా వేస్తున్నాడు చూడండి. అప్లై చేసిన తర్వాత అలా అప్లై చేసుకున్న తర్వాత కాసేపులో అయితే మనం అయితే మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోద్ది. చూడండి విత్ ఇన్ సెకండ్లో వెండిపోద్ది గైస్. ఇలా ఎంటించుకోవాలి ఎక్కడైతే కన్నం పడిపోయింది గైస్. మన ఒంటి మీద కానీ సుమారుగా అది పడ్డదా పక్కాగా ఒళ్ళంతా నుసేస్తుంది, నైట్ అంతా నిద్ర రాదు గైస్. మన బోటుకు వచ్చేసి మూడు దిక్కులైతే కన్నం పడిపోయింది. ఆ మూడు దిక్కుల ఏదోలాగా ఉదయం నుంచి ఈవినింగ్ వరకు అలా కవర్ చేస్తూనే ఉన్నాడు. మా మామకైతే ఒక లైక్ అయితే చేసుకోండి, ఎందుకంటే అలా కోటింగ్ వేస్తున్నాడు దీని మీద. చూడండి ఏ విధంగా పైవర్ ఇది వేస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ పైవర్తో చాలా దూరంగా ఉండాలి, దూరంగా ఉంటే మంచిది గైస్. ఓకే గైస్, ఫైనల్ అయిపోయిన తర్వాత మనకు పెయింటింగ్ అయితే వేస్తున్నారు. చూడండి ఏ విధంగా వేస్తున్నారు. ఆ పెయింటింగ్ లో కూడా చాలా కెమికల్స్ కలుస్తుంటాయి గైస్. ఈ వీడియో కానీ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే వీడియో లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేస్తే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.